Welcome to S S triple nine news. నేను ఆశ. విశాఖపట్నం గాజువాకలో మిత్రపక్షంతో కలిసి జనంలోకి వెళ్లి కార్యకర్తలకు పల్లా పిలుపు. తెలుగుదేశం కార్యకర్తలు మిత్రపక్షంతో కలిసి జనంలోకి వెళ్లి విస్తృత ప్రచారం నిర్వహించాలని టీడీపీ కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాస్ పిలుపునిచ్చారు. మంగళవారం గాజువాక టీడీపీ కార్యాలయంలో ఆయన కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో గాజువాక టీడీపీ కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాస్ మాట్లాడుతూ నలభై రోజులుగా కష్టించి పనిచేస్తున్న ప్రతి కార్యకర్తకు ధన్యవాదాలు తెలిపారు. కేవలం పదమూడు రోజులు మాత్రమే మిగిలి ఉన్నందుకు ప్రతి కార్యకర్త సైనికుడిలా కృషించి పనిచేయాలన్నారు. జనంలోకి వెళ్ళండి, జనసేన బీజేపీతో కలిసి వెళ్ళండి అంటూ పిలుపునిచ్చారు. టీడీపీ ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరించి ఓట్లను అభ్యర్థించాలని ఆయన కార్యకర్తలను కోరారు. కేవలం పదమూడు రోజులు కష్టించి పనిచేసిన ప్రతి కార్యకర్తకు ఐదేళ్లు అండగా నిలుస్తానని ఆయన భరోసా ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రం ఏ విధంగా అధోగతి పాలైందో వివరించాలన్నారు. ఎన్నికల ప్రచారంలో ఇంటింటి ప్రచారానికి మంచి ఫలితాలు వస్తాయి వస్తున్నాయన్నారు. వ్యక్తిగతంగా ఓటర్లు కలిస్తే వారి కష్ట సుఖాలను సైతం తెలుసుకున్న వారవుతున్నామని విషయాన్ని గురైరిగా కార్యకర్తలు కష్టించి పనిచేయాలన్నారు. గాజువాక పారిశ్రామిక ప్రాంతం కావడంతో కార్మికులు, నిర్వాసితులు సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంటుందన్నారు. గంగవరం పోర్ట్ కార్మికుల సమస్యల పరిష్కారం కృషి చేస్తామన్నారు. ఈ సమావేశంలో నాయకులు నల్లూరి సూర్యనారాయణ, కార్పొరేటర్ కార్పొరేటర్లు రైతు శ్రీనివాస్, మెల్లి ముత్యాల నాయుడు, పల్లా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మేము పిలుపు వాళ్ళు కూడా అంటే కన్వీనర్స్ అన్న ప్రెసిడెంట్స్ అన్న. ఈరోజు ఏదైతే ఈరోజు మాకు మూడు వందల ఆరు బూత్ ప్రెసిడెంట్స్తో ప్లస్ దానికి ఇన్ఛార్జెస్తో మేము మీటింగ్ పెట్టుకోవడం జరిగిందండి. ఇది ముఖ్యంగా మరి ఒక ఒక విడత మేము ఓటర్ లిస్టు వెరిఫై చేయడం జరిగింది. ఈ రోజు నుంచి కొత్త ఓటర్ లిస్ట్ వస్తుంది, దాన్ని వెరిఫై చేసుకోవాల్సినటువంటి మరి అవసరం ఉందని చెప్పేసి వాళ్ళకి ఒక దిశానిర్దేశం చేయడం జరిగింది దిశానిర్దేశం చేయడం జరిగింది. అలాగే దీన్ని ఇంకా మరీ సమర్థవంతంగా నిర్వహించడానికి తెలుగుదేశం పార్టీ బూత్ ప్రెసిడెంట్తో పాటు అటు జనసేన బూత్ ప్రెసిడెంట్ని, అలాగే కొన్ని సందర్భాలు కొన్నింటిలో బీజేపీ బూత్ ప్రెసిడెంట్ కూడా కలిసి ఒక కంబైన్డ్గా ఒక కమిటీ వేసుకుని బూత్ లెవెల్లో ముందు ఎలక్షన్ సమర్థవంతంగా చేయాలని, అలాగే ఈ మిగిలిన పదమూడు రోజులు కూడా చాలా జాగ్రత్తగా ఆ ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగిందండి. అలాగే ఇందులో ఎక్కువగా మరి బీసీలు ఉన్నారు కనుక బీసీ డిక్లరేషన్ మీద కూడా కొంతవరకు చెప్పడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నామండి.
అలాగే ఈరోజు అందరూ కూడా కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అందరూ కూడా ప్రజలు కావచ్చు, మార్పు వైపు చూస్తున్నారు. ఖచ్చితంగా నమ్మకంగా అందరూ ఉన్నారు, చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు. అయితే మనం ప్రసిద్ధులు చిన్న పవన్ పెద్ద కర్రతో కొట్టమన్నారు కనుక మేము ఒక సైన్యంలా జన సైనికులు, తెలుగుదేశం నాయకులు, అలాగే బీజేపీ నాయకులు అందరూ కలిపి ఒక సైన్యంగా ఏర్పడి ఈ ఈ ఎలక్షన్ రాబోయేటువంటి ఎలక్షన్ని సమర్థవంతంగా ఎదుర్కొని ఈ దుర్మార్గపు పాలనని, వైసీపీ పాలన అంతమొందించి కుర్చీ మడత పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలనే ఆలోచనతో కూడా ఈ మీటింగ్ నడిచిందని చెప్పి ఈ సారాంశాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ అధికారం రావాలన్న ఒక ఆలోచనతో ఉన్నారు. ఈరోజు వాళ్ళు కొంతమందిని ఈ రిటర్నింగ్ ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా కొంతమంది ఏం చేశారంటే జనసేన గుర్తు నాయకులు లేని దగ్గర, వాళ్ళు పోటీ చేయని దగ్గర తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా అభ్యర్థులుగా పోటీ చేసినప్పటికీ కూడా వీళ్ళు కొంతమందికి గ్యాస్ గుర్తు కేటాయించారు. ఇది చాలా దుర్మార్గం చెప్పాలంటే. ఇది ప్రజాస్వామ్యంలో ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్కి నిదర్శనం కాదు. ఇది ఇది చాలా తప్పుడు విధానం. ఈ ఎలక్షన్ కమిషన్ కూడా ఆలోచన చేసుకోవాలి. ముఖ్యంగా ఈ ఆదేశాలు లేవని చెప్పేసి చాలా దుర్మార్గంగా గ్లాస్ గుర్తులు పెట్టారు. మేము ఒకటే చెప్తున్నాం, మీరు ఎన్ని కుయుక్తులు చేసినా, ఎన్ని వేషాలు వేసినా ప్రజలు మాత్రం డిసైడ్ అయిపోయి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి కుర్చీ మడత పెట్టి ఇంటికి పంపించడం ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.